హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలి. ఈరోజు శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. మనం కావాల్సిన ప్రసాదం తయారు చేసుకుందాం. ఎప్పుడో చిన్నప్పుడు నాన్న నాయనమ్మ మా టెంపుల్లో తయారు చేశారండి. మిరియాలు, యాలకులు, సొంటి, బెల్లం, పెసరపప్పు నానబెట్టుకున్నామండి. ఇది సలుముల్లోకి బెల్లం తురుము పక్కన పెట్టుకున్నాం. పెసరపప్పు నానబెట్టుకున్నామండి. ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. బెల్లం కూడా పానకానికి నానబెట్టుకుందామండి. తర్వాత వడపోసుకుని నాన్నాక చూద్దామండి. ఇప్పుడు మనం పచ్చిసల్లిమడి చేసుకోవటానికి బెల్లం వేసుకుందామండి. కొంచెం కొంచెం, ఎక్కువ వాటర్ పోసుకోవద్దు, కొంచెం కొంచెం వాటర్ పోసుకోవాలి. మొత్తం కలుపుకున్నాక చూద్దామండి. మనం ఇప్పుడు పానకంలో ఈ మిరియాలండి, ఈ యాలకులు, ఇవి సొంటి, ఇవి కలుపుకుందాం. మనం ఇంత బెల్లం కలుపుకున్నాం కదండి, దాన్ని వడపోసుకున్నాం. దీంట్లో తుల ఈ ప్రసాదంలో పానకంలో మనం తులసాకులండి, లేతవి కొద్దిగా. మనం తయారు చేసుకున్నామండి రామయ్య స్వామి ప్రసాదం. ఇదేనండి. ఎప్పుడో చిన్నప్పుడు నానమ్మ, పెదనాన్న, నాన్న కలిపేవాళ్ళు మా గుడి దగ్గర, మేము చూస్తూ ఉండేవాళ్ళం అండి. నా చిన్నప్పుడు కలిపిన గుర్తుకొచ్చి నాకు కుదిరినట్టు కలిపానండి రామయ్య స్వామి ప్రసాదం. మీరు కూడా ఎలాగ చేసుకుని ఎలా ఉందో రామయ్య స్వామి పెట్టిన తర్వాత టేస్ట్ చూసి చెప్పండి అండి. మా చిన్నప్పుడు విగ్రహం విగ్రహాలు తాటర్లో ఎక్కించి కృష్ణానది దగ్గర తీసుకెళ్ళి స్నానం చేపించి వచ్చేవాళ్ళండి. నేను కూడా వస్తాను ఏడిస్తే పెద్దనాన్న నాన్న నన్ను విగ్రహ రామయ్య స్వామి సీతమ్మ విగ్రహాలు పక్కన కూర్చోబెట్టి ప్రసాదం ఇచ్చేవాళ్ళండి. వచ్చిన వాళ్ళు పెట్టమని, ఎక్కడ తప్పిపోతానో అని. మళ్ళీ స్నానం చేసి మళ్ళీ వచ్చినాక ఆరతి ఇచ్చినాక మళ్ళీ భోజనం చేసి ఇంటికి వెళ్ళేవాళ్ళం. శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి.